ప్రభుత్వ ఆసుపత్రి గేటు దగ్గర నేను ఒక వాహనం కోసం చూస్తున్నాను. 90 ఏళ్ల వయసులో దేవుడి పిలుపు కోసం ఎదురు చూస్తున్న మా పెద్దనాన్న పోయే ప్రాణం వచ్చే ప్రాణం పరిస్థితిని తట్టుకోలేని వాళ్ళ పిల్లలు మా ఊరి ప్రెసిడెంట్ గారి సిఫారసుతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించేశారు. బాబాయ్, నాన్నని చూస్తుండు, నేను అలా బయటికి వెళ్ళొస్తాను అని మా వాడు అనడంతో అక్కడ ఐసీయూ బయట నేను తచ్చాడుతున్నాను. సమయం 12 కావస్తుంది. కడుపులో ఆకలి ప్రారంభమైంది. ఉదయం అంబలి తాగి బలిజిపేటలో బస్సు ఎక్కిన నేను విజయనగరం 2 పనుల మీద వచ్చాను. అందులో మొదటిది ఆసుపత్రిలో ఉన్న మా పెద్దనాన్నగారిని చూడడం. సరిగ్గా ఆ సమయంలో ఆ వ్యక్తి నా చేతిలో ఒక స్లిప్ పెట్టి, పెద్దాయన సరిగ్గా 12:30కి మదర్ థెరేసా బొమ్మ దగ్గర ఆ సంస్థ వారు భోజనం పెడతారు అని చెప్పడంతో నేను ఇక్కడ ఆ అన్నదానం వాహనం కోసం చూస్తున్నాను. ప్రభుత్వ ఆసుపత్రి అతిపెద్ద ఆవరణలో ఎంతోమంది చెట్ల కింద కూర్చున్నారు. ఎవరిని కదిపినా ఒకటే సమాధానం, మా వాడికి బాగోలేదండి, మా అమ్మ రేపో మాపో, మా వాడు పాయిజన్ తీసుకున్నాడండి, మా ఊళ్ళో యాక్సిడెంట్, కష్టాలు. ఎక్కడ చూసినా నెగిటివ్ vibes, నెగిటివ్ vibes.
ఒక యాక్సిడెంట్ కేసుని తీసుకొస్తున్న 108 వాహనం, ఒక డెలివరీ కేసు మోసుకొస్తున్న తల్లి పిల్లల వాహనం, అదిగో ఒక పాయిజన్ కేసు తీసుకొస్తున్న ఎమర్జెన్సీ వెహికల్, ఒక ఇండస్ట్రీలో జరిగిన ప్రమాద బాధితులను మోసుకొస్తున్న వ్యాన్. ఇన్ని నెగిటివ్ వైబ్స్. ఈ నెగిటివ్ వైబ్స్ మధ్య నుంచి హుషారుగా పాజిటివ్ వైబ్స్ మోసుకొస్తున్న ఒకే ఒక్క వాహనం అదిగో, అదే మన మదర్ తెరీసా వారి అన్నదాన వాహనం. ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారికి మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో చక్కటి భోజనాన్ని అందిస్తారు మదర్ తెరీసా సంస్థ వారు. అన్నదాతలు వారికి సహకారం అందిస్తారు. రోజుకి 250 మందికి అన్నదానం ఖర్చు 5,000 రూపాయలు మాత్రమే. సరిగ్గా 12:30కి వచ్చేస్తుంది. టైం అంటే టైమే. ఎవరో అంటున్నారు టైం అంటే టైమే, discipline. సీన్ కట్ చేస్తే విజయనగరంలో నా రెండో పని చూస్తారుగా, part 2. Please like, share and subscribe my channel Bhaskar Patnaik the common man. Thank you.